నమస్కారం, నా పేరు నవీన్, నేను హైదరాబాద్లో ఉంటాను ఫ్రెండ్స్. మేము మెడిటేషన్ చేస్తుంటాను. 2013లో మెడిటేషన్కి రావడం జరిగింది, పిరమిడ్ మెడిటేషన్కి. ఆ మెడిటేషన్కి ఎందుకు వచ్చానంటే నేను అనారోగ్య కారణాలతో ఉన్నప్పుడు నాకు మెడిటేషన్ పరిచయం అయింది. ఆ మెడిటేషన్ ద్వారా నాలో ఉన్న అనారోగ్యాలన్నింటినీ నేను దూరం చేసుకోగలిగాను. అలాగే నేను ఒక ఫోటోగ్రాఫర్ని. నేను సుభాష్ పత్రి గారితో దాదాపు 10 సంవత్సరాల ఆయనతో తిరగటం వల్ల నాకు వచ్చిన జ్ఞానంతో, ఆయన చెప్పిన విషయాలతో, నేను తెలుసుకున్న దాంతో మనం ఈ నేచర్కి ఏదైనా చేయాలి అన్న ఉద్దేశంతో, అంటే ఇది నాకు తిరుపతికి వెళ్ళినప్పుడు అనిపించింది. తిరుమల తిరుపతికి వెళ్తే అంటే మనం మామూలుగా బయట అంతా కూడా ఎండలు ఇవి ఎలాగున్నా కూడా తిరుమల తిరుపతికి వెళ్తే అది చాలా కూల్గా ఉంటాం అనేది చూడటం జరిగింది. కానీ నేను ఒక 3 ఇయర్స్ బ్యాక్ అక్కడికి వెళ్తే అక్కడ ఉన్న పెద్ద పెద్ద చెట్లన్నింటినీ కూడా అంటే రోడ్డు వెడల్పు కానీ ఇంకో కారణాలతో కానీ కొట్టేయటం అన్నది చూడటం జరిగింది. నేను అది చూసిన తర్వాత ఎవరో ఏదో చేస్తే దానికి మనం సపోర్ట్ చేద్దాము అన్న ఆలోచన కాకుండా మనం దీనికి ఏదైతే చేయగలుగుతామో అది మనం చేద్దాము అన్న ఆలోచనతో నేను ఈ బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ అన్నది ఒక ట్రస్ట్ మాదిరిగా పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అది పెట్టిన తర్వాత అంటే నేను ఆ ఇయర్ అంతా కూడా ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు నాకు కూడా ఈ మొక్కల గురించి దీని గురించి ఎటువంటి అవగాహన ఏమీ లేదు. ఆ పెట్టినప్పుడంతా ఒక 300-400 మొక్కలు నాటితే చాలు ఈ ఇయర్కంతా అనేసి అనుకోవడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ రాజమండ్రి దగ్గర స్టార్ట్ చేయడం జరిగింది, తర్వాత హైదరాబాద్లో చేయడం జరిగింది. ఒక 200 మొక్కల దాకా ప్లాంటేషన్ చేశాము. చేసిన తర్వాత ఓకే ఈ ఇయర్కు మనం అనుకున్న గోలు చాలా వరకు రీచ్ అయ్యాము చాలు అనుకున్న సందర్భంలో నేను ఇంకా దీనికి ఎట్లా చేయాలి ఏంటి అని ఆలోచన చేస్తున్నప్పుడు నాకు వేరే మెడిటేటర్స్ ద్వారా యూఎస్ఏ వాళ్ళు పరిచయం కావడం జరిగింది ఫ్రెండ్స్. వాళ్ళ ద్వారా కూడా నేను ఆ ఇయరే దాదాపు 65,000 మొక్కల దాకా ఫస్ట్ ఇయరే మనం ప్లాంటేషన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఎలాగంటే ప్రతి ఒక్క స్కూల్కి వెళ్ళేసి స్కూల్లో పిల్లలందరికీ అంటే మా చాలామంది మెడిటేషన్ చెప్పడానికి అనేసి స్కూల్స్కి వెళ్తుంటారు. వాళ్ళతో పాటు మనం ఈ ప్లాంటేషన్ ఇంపార్టెంట్ చెప్పేసి ప్లాంట్స్ ఎందుకు పెంచాలి అనేసి వాళ్ళ పిల్లలకి అందరికీ కూడా తలా ఒక మొక్క ఒక స్కూల్లో అంటే ఒక మండలం లెవెల్లో లేకపోతే విలేజెస్కి వెళ్తే వాళ్ళకి ఎక్కడో చోట అంటే ఈ సిటీలలో అంటే మనకు మొక్కలు పెట్టుకోవడానికి అవకాశం ఉండదు. అదే పల్లెల్లో కానీ లేకపోతే మండలాల్లో అయితే వాళ్ళు ఎక్కడో చోట ఇంట్లో కానీ పొలం దగ్గర కానీ ఎక్కడో చోట మొక్కలు పెంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా మొక్కలు పెంచుకోవాలి అంటే వాటి ఇంపార్టెంట్ ఏంటి. ఇప్పుడు చూడండి, మనకు రీసెంట్గా చూస్తే ఢిల్లీలో ఆక్సిజన్ బార్ ఓపెన్ చేయడం జరిగింది. అంటే స్వచ్ఛమైన గాలి పీల్చుకోవాలి అంటే మనం అక్కడ 1000-2000 డబ్బులు ఇచ్చేసి ఒక గంట 2 గంటలు అక్కడ ఉండేసి మనం ఆక్సిజన్ బార్ను అక్కడ ఓపెన్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇటువంటి పరిస్థితి మన పిల్లలకు మనం చేయకుండా అంటే మన పెద్దవాళ్ళు అద్భుతంగా వృక్షాలు నాటినారు కాబట్టి ఈరోజు మనం అద్భుతంగా జీవించగలుగుతున్నాం. ఇదే విధంగా మన పిల్లలు కూడా ఇంకా అద్భుతంగా జీవించాలంటే మనం ఉన్న చెట్లను సంరక్షించుకుంటూ కొత్త చెట్లను నాటాలి అన్న సంకల్పంతో నేను ఈ కార్యక్రమాన్ని చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, మనం ప్రతిరోజు ఇంట్లో ఉన్నప్పుడంతా ఏసీలో కూర్చొనేసి ఉంటాం.
ఈ రోజు చూడండి ఎంత అద్భుతంగా ఈ ప్రకృతిలో కూర్చొని ఉన్నాము. మనకు ఏసీలో ఉంటే ఎలా ఉంటుంది? అది ఏసీ అంటే ఎక్కువగా ఉండటమో, చల్లదనం లేకపోతే తక్కువగా ఉండటమో ఏదో విధంగా ఉంటుంది. ఈ ప్రకృతిలో ఎంత ఆనందంగా మనం జీవించగలుగుతున్నాం ఫ్రెండ్స్. ఇలాగా మనం ప్రతి ఒక్కరము మనకు అవకాశం ఉన్నంత వరకు కూడా మనం ఈ ప్రకృతిలో అంటే మనకిప్పుడు చిన్నతనం నుంచి అనారోగ్యాలు వస్తున్నాయంటే దానికి కారణం మనం ఎప్పుడైతే ప్రకృతికి దూరం అవుతున్నామో అప్పుడు మనం అనారోగ్యాలకు దగ్గర అవుతున్నాం ఫ్రెండ్స్. మనం ప్రతి ఒక్కరం కూడా అంటే మన చిన్నతనంలో కానీ లేకపోతే మన పెద్దవాళ్ళలో మన ఇంట్లోనే పెద్ద పెద్ద చెట్లు ఉండేటివి, మామిడి ఇప్పుడు వేప చెట్టు, మర్రి చెట్టు అట్లాంటివి ఉండేటివి. కానీ ఇప్పుడు ఒక చిన్న చెట్టు ఉన్నా కూడా దాన్ని కొట్టేసి ఒక చిన్న రూమ్ వేసుకుంటే దానికి ఒక 500 600 రెంట్ వస్తుంది కదా, ఆ చెట్టు వల్ల ఉపయోగం ఏముంది అన్న ఉద్దేశంతో మనం అందరం కొట్టేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నాకు ఈ సార్ పరిచయం కావడం చాలా అదృష్టంగా అనుకుంటున్నాను. ఎందుకంటే మిద్దెతో మనం ఎక్కడే కానీ ఒక మొక్కను కూడా పెంచే అవకాశం ఉన్నా కూడా పెంచని పరిస్థితుల్లో మనం మిద్దె తోటతో కొన్ని వందల మొక్కలను మనం పెంచగలుగుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇటువే ఇంకా ఈ మిద్దె తోటలు అంటే ఏ చెట్టు లేని చోట ఆముదపు చెట్టే మహావృక్షం అన్నట్టు మనం అంటే అసలే చెట్లు లేని చోట మన ఇంట్లో ఉన్న కనీసం కుండీల్లో ఉన్న మన మొక్కల్లో వేసుకునేసి ఎంతో అద్భుతంగా మనం ఈ మిద్దె తోట కార్యక్రమాన్ని అద్భుతంగా చేస్తున్నాం ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు తెలిసిన చోట కూడా మీకు ఎక్కడన్నా అవకాశం ఉంటే అక్కడంతా కూడా ఈ పెద్ద వృక్షాలను కూడా వేయడానికి ప్రయత్నం చేసి వాటిని కూడా అంటే వేయటానికి అవకాశం ఉంటే వేయండి, లేకపోతే ఉన్న చెట్లనన్నా సంరక్షించడానికన్నా ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎక్కడ ఏ మొక్క తెచ్చుకున్నా కూడా చాలామంది చెప్తుంటారు, అంటే మొక్కలు తెచ్చుకున్నాక వాటిని సరిగా ఉండడు అంటే చనిపోవడం ఇలా జరుగుతుందనేసి. వాటిని అంటే నేను ఈ మొక్కలు వేయటం స్టార్ట్ చేసిన తర్వాత నేను తెలుసుకున్న విషయం అంటే వాటిని మనం ప్రేమతత్వంతో చూడాలి అనేసి. అంటే మనం ఎక్కడి నుంచో ఒక మొక్క తీసుకొని వస్తాం, ఆ మొక్క తీసుకొని వచ్చేసి మనం ఇంకో చోట అంటే అవి మన ఇంట్లో పిల్లల ఒక ఇంటికి ఒక వాతావరణానికి అలవాటు పడితే వాళ్ళు ఎలా ఉంటారో వాళ్ళని చదువుల కోసం కానీ ఇంకో దానికోసం కానీ వేరే ప్లేసులకు తీసుకొని వెళ్ళేసి అక్కడ వదిలేస్తే వాళ్ళు ఎంత ఫీల్ అయ్యేసి ఎంత బాధపడతారో అదే విధంగా ప్రతి ఒక్క మొక్క కూడా మనం ఎక్కడి నుంచో తెచ్చుకుంటాం, అది మన ఇంట్లో పెట్టుకుంటాం, కానీ అది ఒక వాతావరణానికి ఒక దానికి అలవాటు పడి ఉంటుంది. మన ఇంట్లోకి వస్తే అది డిఫరెంట్ వాతావరణము, డిఫరెంట్ దానికి అలవాటు పడాలి. అప్పుడు మనం ఎప్పుడైతే దాన్ని ప్రేమతత్వంతో నీవు అద్భుతంగా జీవించాలి, నీ వల్ల ఎప్పుడైతే యూనివర్స్కు అద్భుతమైన శక్తి రావాలి నేను చూసిన వాళ్ళందరికీ అనేసి, అంటే నేనున్నాను అనేసి ఒక భరోసా మన పిల్లలకు కల్పిస్తే వాళ్ళు ఎంత అద్భుతంగా ఉంటారో అదేవిధంగా మనం ఉన్నాము అన్న మనకు పెంచుకునే మొక్కకు ఆ భరోసా కల్పిస్తే అది కూడా అద్భుతంగా మొదలిచి ఒక అంటే ఒక శక్తిగా తయారేసి ఎంతో యూజ్ అవుతుంది అనేసి నేను తెలుసుకున్నాను ఫ్రెండ్స్. ఇదే విధంగా మీరందరూ కూడా మీరు తెచ్చుకున్న ప్రతి ఒక్క మొక్కను అంటే పొద్దున్నే వాటర్ పోసేటప్పుడు కానీ ఇంకొకప్పుడు కానీ దాన్ని ఎంతో ప్రేమగా చూసినారనుకోండి, అంటే మనం ఏదైతే ఆ ప్రేమతత్వం ఇస్తామో దాంతోనే ఆ మొక్కలన్నీ కూడా అద్భుతంగా పెరిగి ఒక అంటే యూనివర్స్కి యూజ్ అవుతాయనేసి నేను తెలుసుకున్నాను ఫ్రెండ్స్. ఇదే విధంగా మీరందరూ కూడా ఈ చెయ్యాలనేసి మీకు అవకాశం ఉన్న ప్రతి చోట కూడా చెట్లను నాటాలి అనేసి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ అవకాశం ఇచ్చిన దానికి హృదయపూర్వకంగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఇది చాలా ఇన్స్పిరేషన్ అనమాట. సో ఒక్క మాట పిలవగానే ఇంత దూరం వచ్చి ఎర్లీ మార్నింగ్ లేచి వచ్చారు. ఈయన చేస్తున్న సర్వీస్కి మనమంతా ఏం చేయలేకపోయాం, ఒక చిన్న సన్మానం అయితే చేసుకుందాం. పర్లేదు, శాలువా కప్పండి. చాలా thank you అండి. ఇప్పుడు జ్యోతి గారు ఒక రెండు మాటలు మాట్లాడు.
అందరికీ నమస్కారం. కార్తీక మాసం వన సమారాధన అంటే ఓ పండగలానే ఉంది మాకైతే. అందరు కూడా ఎంజాయ్ చేస్తున్నారు అని అనుకుంటున్నాను. ఇక మనకి ఇది బేస్ కుదిర్చిన ఫౌండర్ హర్కార్ గారు, సరోజ గారికి మనం ఎంతో రుణపడి ఉన్నాము. వాళ్ళు చేయబట్టే కదా మనం ఇలా అందరం కలిసి చేసుకుంటున్నాము. ఇది CtG గ్రూప్ కూడా 30 మెంబర్స్తో స్టార్ట్ అయ్యి ఇప్పుడు దాదాపు 75,000 అయ్యారు. మన స్టేట్లోనే కాదు, మన కంట్రీలోనే కాదు, ఇంటర్నేషనల్ వైడ్ కూడా అయింది CtG గ్రూపు. చాలా శ్రమపడ్డారు సరోజ గారును హర్కార్ గారు. మనం అది గుర్తించి వాళ్ళతోటి వాళ్ళు కూడా మనం ఏది అడిగినా కూడా వెంటనే సరఫరా చేయడం, అవన్నీ సప్లై బాగా చేస్తున్నారు. అందుకని మనం కూడా మేము చేస్తున్నాం సర్వీసు. అయితే ఇవాళైతే నేను ప్రత్యేకంగా అడుగుదాం అనుకున్నాను, అందరికీ మా సర్వీసు తృప్తిగా ఉందా లేదా, ఇంకేమన్నా చెయ్యాలా మేము, అది మీ మీ అభిప్రాయాలు మాకు చెప్పాలి, లేకపోతే మాకు తెలియదు కదా. అది ఇప్పుడు మైక్ పాస్ చేస్తాను నేను, అందరు చెప్పండి.
అందరికీ అభినందనలు. ఇంత చక్కగా మంచిగా వన సమారాధన చేసుకోవడం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది మిమ్మల్ని అందరినీ చూస్తుంటే. అయితే నాకు ఈ సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్ గురించి తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్ట్గా ఉండి శ్రీనివాస్ గారితో మాట్లాడాను. ఈ గ్రూప్ మొత్తంలో నాకు ముందు పరిచయం అయ్యారు శ్రీనివాస్ గారే. తర్వాత మీ గ్రూప్లో మెంబర్స్ని నేను ఫొటోస్లో చూస్తున్నా కానీ నేరుగా చూడడం అనేది చాలా సంతోషంగా ఉంది. పర్యావరణాన్ని ప్రతి ఒక్కళ్ళు సంరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. నగరంలో ఉంటూ కూడా మీరు కూడా పర్యావరణానికి, ప్రకృతికి మంచిగా దోహదపడుతున్నందుకు మరొకసారి ధన్యవాదాలు.
నమస్కారం అండి. ఇది మూడో సంవత్సరం వన సమారాధనకు రావటం చాలా హ్యాపీగా ఉంది. అందరూ పరిచయం అవుతారు కదా. కాకపోతే మరీ లాంగు కలవటం అనేది సంవత్సరం అయిపోయింది అన్నట్టుగా అన్నారు. కనీసం ఒక 6 నెలలకు ఒకసారి అన్నా కలిస్తే బాగుంటుందేమో.
నెలకు ఒక విజిట్ పెడదాం అనుకున్నాను, కానీ ఎవరు ఇన్వైట్ చేయట్లేదు. మీరు
మరి 6 నెలలు 3 నెలలు అంటే
సంక్రాంతి సంబరాలు అయితే మా తోటలో చేసుకుందాం.
నెలకొకసారి
తప్పకుండా అండి.
అందరికీ ముందుగా అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. CtG ద్వారా నేను 20లో ఎంటర్ అయ్యాను. ప్రశాంతి గారితో మీ అందరినీ కలుస్తున్నాను. శ్రీనివాస్ గారితో పరిచయం అయ్యారు, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను. ప్రశాంతి గారి ఇంటికి 2 సార్లు వెళ్ళాను. అలా మీ అందరితో ఈరోజు మళ్ళీ పరిచయం అవుతుంది. చెట్లు ఎంత ఇంపార్టెంటో ఫ్రెండ్స్ అంత ఇంపార్టెంటు. దీని ద్వారా రెండూ కలుస్తున్నాయి, అది ఇంకా ఇంపార్టెంట్ అండి. హ్యాపీ అందరికీ.
కట్టుకుని రండి అని చెప్పింది నేనే. చాలా మంది కట్టుకొచ్చారు, దానికి మాత్రం చాలా సంతోషం అండి నాకు.
ఆరాధనకు వచ్చిన చిన్నలకి పెద్దలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
నేను పెట్టాను, అందరూ ఆకుపచ్చ చీరలు కట్టుకురండి అంటే
అసలు పండగలాగా ఉంది. 2 డేస్ నుంచి మేము ఎప్పుడు కలుస్తామా, ఎప్పుడు వెళ్దామా అందరినీ అనే ఆలోచన తప్ప ఇంకోటి లేదు.
నేను అన్నాడు, అందరికి ఆకుపచ్చ చీరలు ఉండొద్దా బజార్కి వెళ్ళాలా అని అడిగారు.
తొందరగా లేచి తొందరగా అందరినీ మీట్ అవ్వాలి, అందరినీ కలవాలని రాత్రంతా ఇదే ఆలోచన. ఎవరేం చేస్తారు, ఏమి ఇస్తారు, విన్నర్స్ ఎవరు, ఆ విషయం తెలుసుకోవాలని చాలా కుతూహలం ఉంది. ఈ పోటీలు పెట్టినప్పటి నుంచి ఏం చేస్తే బాగుంటుంది, ఇంకెలాగ అరేంజ్మెంట్ చేస్తే బాగుంటుంది ఆలోచనే. అందరూ త్వరలోనే కల్లూరులో తొందరగా అందరూ మీట్ అయ్యేటట్టుగా ఒక ప్రోగ్రామ్ పెడదాం అనుకుంటున్నాను. అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ. నేను CtG గ్రూప్లో దాదాపు సంవత్సరం నుండి ఉన్నాను, కానీ నేను ఈ ప్రాంతం కాదు, మాది గంపలగూడెం. అంటే నా స్టడీ పుట్టిందంతా ఖమ్మం, వరంగల్, ఈ తెలంగాణ అయినప్పటికీ ఇప్పుడు బైఫర్కేషన్ అయిపోయిన తర్వాత మా ఉద్యోగాలు అక్కడ ఉన్నాయి. అందువల్ల నేను శ్రీనివాస్ గారిని అన్నాను, మరి మేము ఆంధ్ర కదండి, మరి మాకుందా పర్మిషన్ అంటే, ఇది ఆంధ్ర తెలంగాణ సమస్య కాదమ్మా, ఇది అందం మా మొక్కల కుటుంబం ఇది, కాబట్టి మీరు నిస్సందేహంగా మీరు పాల్గొనవచ్చు అని మాకు అభయం ఇచ్చారు. నా పేరు నండూరి అనురాధ అండి, నేను గంపలగూడెం నుండి వచ్చాను. నేను హై స్కూల్లో టీచర్గా పనిచేస్తాను. మీ అందరినీ కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక చిన్న కవిత కూడా రాశాను, తర్వాత మీకు చదివి వినిపిస్తాను. సోషల్ అయినా ప్రమోషన్ కోసం తెలుగులోకి వచ్చాను. చిన్న కవితలు కథలు నేను రాస్తూ ఉంటాను. ఒక చిన్న కవిత ఈ సందర్భంగా రాశాను. ప్రకృతి ప్రేమికులు, పచ్చదనానికి ప్రేరేపితులు, ముచ్చటగా ఒకటిగా చేరి మనమంతా మనమంటూ, వనమంతా మనమంటూ జనసందడి చేస్తుంటే వృక్షజాతులు నివ్వెరపోయి నిల్చున్నాయి. ఈ లతలను కాంచి ఆ లతలన్నీ కినుక వహించాయి. ఈ వర్ణాల ముందు తాము వెలవెలబోయామని ముడుచుకుపోయాయి. వయోభేదం మరిచి నిత్య కృషివలుల్లా గృహక్షేత్రంలో పరిశ్రమిస్తూ చక్కటి ఫలాలతో, కలుషితం కాని కమ్మని కూరగాయలతో, పోషకాలు నింపుకున్న ఆకుకూరలతో భావితరాన్ని బలోపేతం చేస్తూ వృద్ధతరానికి కొత్త జీవం పోస్తూ, ప్రాణవాయువును దండిగా పండిస్తూ, ఎందరికో స్ఫూర్తిని కలిగిస్తూ సాగిపోతున్న ఈ మిద్దె తోటల సోయగం కొనసాగాలి నిరంతరం, తరం తరం కొనసాగించాలి మనం మనం.
నా పేరు రామచంద్రరాజు. నేను తహసీల్దార్గా పనిచేసి రిటైర్ అయ్యాను. అయితే నేను రైతు కుటుంబంలో జన్మించాను. నాకు ఆ రైతు కుటుంబంలో జన్మించడం వల్ల ఎప్పుడూ కూడా నేను ప్రొద్దుట పూట మా పొలానికి పోయే అలవాటు. ఆ అలవాటు ఏంటంటే నాకు గ్రూప్ 2లో పిఆర్ఐగా అంటే ప్రొబేషనరీ రెవెన్యూ ఇన్స్పెక్టర్గా నాకు డిగ్రీ అయిపోవడంతోనే వచ్చింది. తర్వాత ప్రమోషన్స్ మీద తహసీల్దార్గా చేయడం జరిగినా కూడా ప్రతి మార్నింగ్ కూడా మాకు ఒక 20 ఎకరాల ల్యాండ్ ఉంది. మిర్చి, ప్రత్తి ఇట్లాంటివన్నీ వేస్తుంటాం, వెళుతుంటాం. అయితే మిద్దె తోటలే కాకుండా మేము చేసిన పని ఏంటంటే మా పొలం చుట్టూ కూడా వేప చెట్లు వేయించాను, నేనే వేశాను. అవి వేప చెట్లు ఇవాళ ఎట్లున్నాయంటే చక్కగా ఆక్సిజన్ ఇస్తూ చాలా మంచిగా పర్యావరణానికి ఉపయోగపడుతున్నాయి. మరి ఈ మధ్య మేము కొంత ల్యాండ్ అమ్మేసాం. మా తక్కిన 10 ఎకరాల భూమిని చూద్దామని వెళితే మేము వేసిన వేప చెట్లు లేవు. ఏంటి ఎందుకు నరికేస్తారని చెప్పేసి మా పొలం చేసే అబ్బాయిని అడిగితే అవి ఉండడం వల్ల నీడొస్తుంది, పంట రావడం లేదని వాళ్ళు నరికేశారు సార్ అని అన్నారు. అయ్యో భలే పని ఇట్లా చేశారేంటి అని చెప్పేసి నేను చాలా బాధపడ్డాను. అది మన మిద్దె తోటల కంటే కూడా మనకు పర్యావరణాన్ని రక్షించేది ఎక్కువగా ఈ వేప చెట్లు, రావి చెట్లు, మరి ఇవన్నీ కూడా పెంచుకుంటే మనకు ఆక్సిజన్ను, తర్వాత మన యొక్క పరిసరాల మనకు కావలసినంత మరి భౌగోళిక వాతావరణానికి మరి ఎకలాజికల్ బ్యాలెన్స్ అనేది మరి ఏర్పడుతుంది. మరి వాళ్ళ ఎకలాజికల్ బ్యాలెన్స్ తప్పడం వల్లే ఇదంతా కూడా మరి దుమ్ము ధూళితోనే మన అనేక రోగాలకు మరి కారణభూతులు అవుతున్నాం. మరి మిద్దె తోటలు మంచిదే, ఎందుకంటే మన గృహం ఎంత అందంగా మనం ఉంచుకుంటే మనకు అంత ఆహ్లాదంగా మన హృదయం కూడా అట్లా వికసిస్తుంది. ఎవరింటికన్నా పోతే మొక్కలు లేని ఇల్లు చూస్తే నాకు వాళ్ళని ఎట్లా అనిపిస్తుంది అంటే ఒక రకంగా వాళ్ళని మళ్ళీ నేను వాళ్ళని అభిమానించను. ఎందుకంటే మొక్కల ప్రేమికులు అంటే నాకు చాలా ఇష్టం. నేను ప్రొద్దుట పూట సాయంకాలం కూడా ఇప్పుడు అదే పని కాబట్టి రిటైర్ అయ్యాను కాబట్టి కొత్త మొక్కలు తీసుకురావడం, వేయడం, అవి మళ్ళీ చనిపోతుంటాయి. మా టీచర్ గారు అరుస్తుంటారు, ఎందుకు తెస్తారు చచ్చిపోతాయి మళ్ళీ అని. కాదమ్మా, చనిపోతుంటాయి మళ్ళీ అవన్నీ నిరంతర సైకిల్ అది మనం ఒకసారి చనిపోయాయని మనం అసంతృప్తి పడకూడదు అని చెప్పేసి నేను బెంగళూరు వెళ్ళినా సరే మా పాప వాళ్ళు బెంగళూరులో ఉంటారు, లాల్బాగ్కి వెళ్తాను. లాల్బాగ్లో మనకు కావాల్సిన అన్ని ప్లాంట్స్ నేను కృష్ణా ట్రావెల్స్ బస్సు వాడికి ముందే ఒక 500 ఇస్తాను. ఒక మూలకు మంచిగా సేఫ్టీగా పెట్టబ్బాయి. ఇక అతను ఆ కృష్ణా ట్రావెల్స్ మేము ప్రత్యేకంగా వాళ్ళ ట్రావెల్స్నే బుక్ చేస్తాం. అతను మూలన పెట్టేసి మాకు విజయవాడలో అప్పుడు ఎక్కడికి మా కారులో వేసుకొని వస్తాం. అట్లా ఎంత మొక్కల ప్రేమికుడినంటే, అంటే నా గురించి నేను చెప్పుకోకూడదు, నాకు ఒక హాబీ అది. నాకు ఈరోజు మీ అందరూ కూడా కులాల సంతర్పణని నేను చూసుకుంటూ వచ్చాను. మా మదర్ నుండి ఎక్కడ చూసినా రెడ్డి సమారాధన, లేకపోతే కాకతీయ సమారాధన, కమ్మ సమారాధన, లేకపోతే బేడ సంఘం పురా ఏంటి ఇంకేదేదో కులాలే పెట్టారు. నాకు అనిపించింది ఈ కులాలు కాకుండా చక్కటి అన్ని కులాలతోని ఏర్పాటు చేసిన ఈ యొక్క మరి ఈ CtG గ్రూప్ వారికి ఎవరెవరు ఉన్నారో నేను కొత్తగాని నిర్వాహకులందరికీ కూడా నేను చాలా నమోవాకాలు నేను మరి సమర్పించుకొనిచున్నాను. ఇది కులంతో సంబంధం లేదు, అందరూ ఒకే కులం, మానవ కులం, అదే CtG కులం, మానవ కులం ముందు, తర్వాత మొక్కల కులం. చాలా బాగుంది, చాలా కార్యక్రమం. మీరు ఎప్పుడు ఏర్పాటు చేసినా కూడా మేము ఇరువురం కూడా వస్తాం. మాకు మొక్కలంటే మహాప్రాణం, స్నేహితులు. ఇక అంతకంటే మించి నేను ఏం చెప్తాను. మీ అందరికీ నా నమోవాకాలు. Okay, thank you.
యూట్యూబ్లో ఒక్కసారి వెతుకుతా ఉంటే గ్రీన్ చామంతి గ్రీన్ చామంతి అంటున్నారు. 5 రూపాయలకే గ్రీన్ చామంతి అన్నారు. ఇదేంటి 5 రూపాయలకి గ్రీన్ చామంతి రావటం అంటే, గ్రీన్ చామంతి అంటే నాకు తెలియదు అని యూట్యూబ్లో సెర్చ్ చేశాను. సెర్చ్ చేసిన తర్వాత నాకు భవానీ గారితో ఎవరిదో ఒక నెంబర్ కనిపించింది. సిటీజీలో జాయిన్ అవ్వండి అని వచ్చింది. సిటీలో జాయిన్ అవ్వండి అని వచ్చిన తర్వాత ఎప్పుడు ఇస్తారా, ఎప్పుడు గ్రీన్ చామంతి ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉండేదాన్ని ఆ పోస్టుల కోసం. తర్వాత జాయిన్ అయిన తర్వాత CtG గ్రీన్ చామంతులు అనగానే మనసు ఎక్కడికో వెళ్ళిపోయింది. దానికోసం ప్రత్యేకంగా వచ్చి అది ఎప్పుడు పెడతారా అని వచ్చి ఆ గ్రీన్ చామంతి అలాగే సేవ్ చేసుకున్నానండి. 2 years 3 years అవుతుంది అనుకుంటా నేను తీసుకొని. ఆ మొక్క నా దగ్గర అలాగే ఉంది. ఎన్ని మొక్కలు పోయినా ఆ మొక్కను మాత్రం పోనివ్వనండి. నేను జాయిన్ అవ్విందే గ్రీన్ చామంతి కోసం. నా కోరిక మాత్రం అలా నెరవేరిందండి. అడ్మిన్స్ గురించి చెప్పమన్నారు. మనం ఈరోజు ఈ బిజీ లైఫ్లో మన ఇంట్లో పనులే మనం చేసుకోలేము, మన పిల్లల పనులే మనం చేయలేము. అలాంటిది వీళ్ళు అడ్మిన్స్గా ఉండి వాళ్ళ కుటుంబం అనుకొని మనందరికీ న్యాయం చేస్తున్నారండి. దాంట్లో మనమైతే వాళ్ళని ఒక్క మాట అనేది లేదు, వాళ్ళకి సలహాలు ఇచ్చేది కూడా లేదు. మనమైతే వాళ్ళైతే మాత్రం నిరంతరంగా మన కోసమే చేస్తున్నారండి. Thank you అండి.
3 years అవుతుంది. అంతకుముందు నుంచే నేను టెర్రస్ గార్డెన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉన్నాను.
అంటే అంతకుముందేమో మామూలు మనకు పెద్ద ఇళ్ళు ఉండే కాబట్టి ఇంటి చుట్టూ పెంచడంతో సరిపోయింది. ఈ సిటీస్లో ఎక్కువ చుట్టూ ప్లేస్ తక్కువ ఉండి టెర్రస్ మీద పెట్టడం అనేది స్టార్ట్ చేసుకున్నాను. ఫస్ట్ నేను టెర్రస్ గార్డెన్ చూసింది రఘోత్తమ్ రెడ్డి గారు. ఇన్స్పిరేషన్ అంటే రఘోత్తమ్ రెడ్డి గారు. అప్పటికెల్లా ఇట్లా CtG ఉందని కానీ ఇది కూడా తెలియదు. తెలియనప్పుడే ఒకరోజు అది చూడడము, ఆ విధంగా ప్లాన్ చేసి ఇంటి మీద అట్లా మళ్ళు రూపంలో కట్టించుకోవడం అట్లా స్టార్ట్ చేసాం అన్నమాట. ఏదైనా కానీ ఆర్గానిక్ ఫుడ్ తింటాం మనకి చిన్నప్పటి నుంచి మన ఇంటి చుట్టూ పెరళ్ళలోనే కూరగాయలు పండేవి, అట్లా తినేవాళ్ళం. పల్లెటూరు వాతావరణంలో పెరిగిన వాళ్ళం, రైతు కుటుంబాల్లో పెరిగిన వాళ్ళం కాబట్టి అందరం ఆ బ్యాక్గ్రౌండ్ నుంచే ఎక్కువగా వ్యవసాయ కుటుంబాల నుంచే వచ్చిన వాళ్ళం. అందుకని మొక్కలంటే సహజంగా ప్రేమ, అభిమానం, ఇంకా ఆ టేస్ట్ మనం ఇంట్లో పండిన కూరగాయలు తిన్నాక కొన్న కూరగాయలు తినాలంటే కొంచెం కష్టంతో కూడుకున్న పని. ఆ విధంగా అలవాటు పడ్డాక ఎంత కష్టమైనా సరే, ఎందుకంటే సహజంగా ఎక్కువ మంది జాబ్ హోల్డర్సే ఉంటాం, ఇద్దరం జాబ్కి వెళ్తా కూడా మొక్కల మీద కాన్సన్ట్రేట్ చేయడం కానీ పెంచుకోవడం కానీ ఎక్కువ ఇష్టంతో ఉంది. ఫస్ట్ పెట్టినప్పుడు నిజంగా టెర్రస్ మీద ఇంత వస్తాయా అని అనుకున్నాము, కానీ ఫస్ట్ నేను మాన్యూర్తోనే స్టార్ట్ చేశాను. మేకల ఎరువులు తీసుకొచ్చి మొత్తం బిల్డింగ్ మీద ఆ మళ్ళల్లో పోసి తప్పుకొని అట్లా స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ లీఫీ వెజిటబుల్తోనే స్టార్ట్ చేశాను. రోజు వచ్చి అడ్మిన్స్ అంతా కృషి మనం చేయలేకపోతా ఉన్నాము. వాళ్ళు ఏదైనా కొంచెం ఇక్కడ వాలంటీర్స్ కావాలన్నా కూడా మన టైం పూర్తి టైం మనం ఇవ్వలేకపోతున్నాం. అలాంటప్పుడు వాళ్ళన్నీ మాట్లాడి మన దగ్గర అమౌంట్ కలెక్ట్ చేసి అన్ని ప్లాన్స్ తెప్పించి వాటిని డిస్ట్రిబ్యూషన్ చేయడం చాలా కష్టంతో కూడుకున్న పని. అయినప్పటికీ చాలా అంకుటిత దీక్షతో చేస్తూ ఉన్నారు. పోయినసారి సరోజ గారు కూడా వచ్చినప్పుడు కూడా మన దగ్గర అదే చెప్పారు, ఖమ్మం గ్రూప్ చాలా బాగా పనిచేస్తూ ఉంది, ఇక్కడ చాలామంది బాగా పెంచుతూ ఉన్నారు అని మన ఖమ్మం గ్రూప్ని అభినందించి వెళ్ళారు. కాకపోతే ఈసారి నేను అనుకున్నది ఏంటంటే ఈ వెజిటబుల్ ప్లాంట్స్ కూడా కొంచెం టైంకి మనకి ఈ మధ్య అంటుకట్టే ప్లాంట్స్ వస్తున్నాయి. లాస్ట్ ఇయర్ ఇచ్చారు వంగ, టమాటా ఇవన్నీ, ఈసారి అవి తెప్పించలేదు. సొర, బీర లాస్ట్ టైం కాకరతో సహా అన్నీ వచ్చాయి. కానీ ఈసారి అవి మనకు అంటు మొక్కలు రాలేదు. ఎందుకంటే ఒకసారి మనం అంటు మొక్క పెడితే వంగ, టమాటా అయితే 2-3 ఇయర్స్ ఉంటున్నాయి. అదేవిధంగా చాలా బాగా మనకి వాటి నుంచి కాపు వస్తూ ఉంది. అలాంటి మొక్కలు కూడా ఇంకా ఎక్కువగా సప్లై చేయగలిగితే కనుక బాగుంటుంది. మనలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అట్లాంటి ఆ టెక్నాలజీ ఇక్కడ కూడా తీసుకొస్తే బాగుంటుంది మన ఖమ్మానికి కూడా. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ వరకు వచ్చింది, ఇంతకుముందు చూసినట్లయితే దూర దూరంలో ఉంది. ఈ మధ్య అయితే హైదరాబాద్లో కూడా చాలామంది తోటలు వేసే వాళ్ళందరూ కూడా అలాంటి మొక్కలు వేస్తూ ఉన్నారు. హైదరాబాద్లో కూడా అంటుకట్టే విధానం వచ్చింది. ఆ అడవి వంగ తీసుకుని దానికి అంటు కడతా ఉన్నారు. ఖమ్మంలో కూడా మన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ తీసుకొని వస్తే కనుక మనందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. సరే, ఉన్న వరకైతే మనం మన దగ్గర ఉన్న సీడ్స్తో పెట్టుకుంటా ఉన్నాం. లేనప్పుడు సీడ్స్ మాత్రం మనకి CtG నుంచి మంచి సీడ్స్ ఇస్తూ ఉన్నారు, ప్లాంట్స్ ఇస్తూ ఉన్నారు. ఉన్న వాళ్ళందరూ తెచ్చి ఈరోజు కూడా చాలామంది అరుణ్ గారు కూడా తీసుకొచ్చేసారు. ఏ మొక్కని కాదు, మనకి ముందు ఆ ఇవ్వాలని ఆ ప్రేమ అనేది ఉండాలి. ఆ విధంగా మొక్కలు తేవడం, పెంచడం, ఇవ్వడం ఇవన్నీ కూడా సిటీజీలో అయ్యాకే. ఇప్పుడే సార్ చెప్పారు, నిజంగా దూర దూరం నుంచి ఎక్కడికైనా వాడు చూసినట్లయితే మనకి చెరుకూరు తోటలో తోట పట్టదు, చుట్టూ ఊర్ల నుంచి కూడా వేల మంది జనం వస్తూ ఉన్నారు. సహజంగా ఇంతకు ముందు అయితే ఎక్కువ అట్లా వెళ్ళేవాళ్ళు, కానీ ఈ CtG ఉన్నాక దీని ఇంపార్టెన్స్ తెలిసాక మనం వెళ్ళినా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలే కానీ మళ్ళీ వచ్చి ఇక్కడ మన మొక్కలు పెరగ, ఎందుకంటే లెగవగానే మనకి మన ఫోన్లో ముందు కనపడేవి ఎవరు ఏది పెంచారు, ఏది పెట్టారు, ఏ పోస్టింగ్ పెట్టారు, వాళ్ళకన్నా మనం ఇంకెట్లా బాగా పెంచాలి అనేదే ఇన్స్పిరేషన్ కనిపిస్తుంది. మనం ఒక గుడ్ మార్నింగ్ అని ఒక ప్లాంట్ని మనం పెట్టామంటే అది ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళు అందరూ అప్పుడు స్పందించవచ్చు, స్పందించకపోవచ్చు, కానీ తప్పకుండా దాన్ని చూస్తారు, ఆలోచిస్తారు, మేము కూడా ఇంకా ఎక్కువ దీనికన్నా బాగా పెంచాలి అని. అందుకనే ఏదన్నా కానీ ఉదయాన్నే మాత్రం ఫస్ట్ నేను ఆ గుడ్ మార్నింగ్ పెట్టి డైలీ మాత్రం ఏదో ఒకటి ఇంట్లో ఉన్న కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఫ్లవర్స్ కానీ ఏదో ఒకటి మాత్రం పోస్టింగ్స్ మాత్రం డైలీ పెట్టడానికి ట్రై చేస్తున్నా. మిగిలిన వాళ్ళు కూడా అదేవిధంగా ట్రై చేయాలని, అది ఎక్కువ మందికి ఇన్స్పిరేషన్ ఇస్తుంది కాబట్టి దానికి ట్రై చేయాలని చేస్తూ ఇంత కష్టం పడ్డ వెనక రాధాకిషోర్ గారు అందరూ మీకు చేతిలో మనుషులు ఉన్నారు, అందరూ హెల్ప్ చేస్తారు కాబట్టి, కానీ లేకపోతే ఇదంతా సమకూర్చడం అనేది అంత ఈజీ అయిన పని కాదు. మా తరపున వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
Very good morning. Start చేసి ఫుల్ ఇదిగా 2020, అంతకుముందు ఎక్కడ స్టార్ట్ చేసామంటే మేము ఎన్ఎస్బి క్వార్టర్స్లో ఉండేవాళ్ళం. 99 నుంచి ఎన్ఎస్బి క్వార్టర్స్లో సిఐటి. సో అప్పుడు ఎట్లా దానికోసం అంటే నాకు క్వార్టర్ కావాలి, క్వార్టర్ కావాలని మా నాన్నగారిని తెగ విసిగిచ్చేదాన్ని. క్వార్టర్ అయితే మంచిగా మొక్కలు బాగా పెట్టుకోవచ్చు, ఇండివిజువల్ హౌస్లో వాళ్ళు పెట్టుకోనివ్వరు, అదే క్వార్టర్లో అయితే పెట్టుకోవాలి. మాకు 20% హెచ్ఆర్ఏ కట్టయ్యేది, దానికి మంచి బ్రహ్మాండ బిల్డింగ్ బయట వచ్చేదే అద్దెకి. కానీ మొక్కలు కావాలి, మొక్కలు కావాలని సతాయించి దాంట్లోనే ఎన్ఎస్పి క్వార్టర్స్లోనే ఉన్నాము ఎప్పటి వరకు 2008 వరకు. సో చుట్టూ కూడా గులాబీలు, మల్లెలు, బాగా పూల మొక్కలు ఎక్కువ. ఎందుకంటే మళ్ళీ కూరగాయల మొక్కలు చేసిన నుంచి నాకు కోతులు వస్తాయని భయం, అందుకోసమని ఎక్కువ పూల మొక్కలు మటుకు బాగా పెంచేదాన్ని. సో మధ్యలో ఒక 4-5 ఏళ్ళు అపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత 4-5 ఇయర్స్ అసలు ఏం లేదు, శబ్దంగా అయిపోయింది. అంతకుముందు ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటంటే నాకు 2006లో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది.
వచ్చినప్పుడు కూడా అప్పుడు క్వార్టర్స్లోనే ఉన్నాం మేము. కీమోకి వెళ్ళడం ఒక్క 2 days కొంచెం నీరసం ఉండేది, పడుకోవడం, మళ్ళీ మూడో రోజు లేవడం, మొక్కలు లాకవు అదే. అసలు నిజంగా అసలు సైడ్ ఎఫెక్ట్ ఒక్కటి కూడా లేదు, అస్సలు సైడ్ ఎఫెక్ట్ లేదు. అసలు నేను మళ్ళీ కీమోస్ అయిపోయి రేడియేషన్ అయిపోయి అసలు వెంటనే 1 మంత్లో స్కూల్కి వెళ్ళిపోయాను. అది మటుకు గార్డెనింగే, ఇది ప్రతి ఒక్కళ్ళకి చెప్తాను నేను. అది మటుకు గార్డెనింగ్ వచ్చింది. ఎంత అది ఎంత పాజిటివ్గా ఇది ఇస్తుంది, తర్వాత ఎంత ఆక్సిజన్ ఇస్తుంది మొక్కల దగ్గర ఉంటే, ఎంత ప్రశాంతత ఉంటుంది అసలు. అది మటుకు నాకు మొక్కల వల్లనే సాధ్యమైంది. ఇప్పటికీ కూడా ఇంత ఇదిగా ఉన్నా, I'm 58+. So ఇప్పటికి కూడా ఆరోగ్యంగా ఉన్నామంటే ఆ మొక్కల మీద ప్రేమ అని నేను అనుకుంటున్నాను నేను. సో ఇక్కడ మీకు అపార్ట్మెంట్లో కూడా కొంచెం కన్సిడర్ చేశారు నన్ను. మేము ఫస్ట్లోనే వచ్చాము, అందరికంటే ఫస్ట్ మేము వచ్చాము. సో మొక్కలు అవి ఇక్కడ పెట్టుకుంటుంటే ఆరోగ్యం దృష్ట్యా కావచ్చు, మరి ఏదైనా దృష్ట్యా కావచ్చు, మాకు అపార్ట్మెంట్లో కొద్దిగా పర్వాలేదు, పర్మిషన్ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు అపార్ట్మెంట్లో పెంట్ హౌస్ ముందు నడుస్తుంది. నాతో పాటు నా కో గార్డెనర్ సమత గారు అనమాట, ఇద్దరం కలిసి వర్క్ చేస్తున్నాము. సో అక్కడ కూడా ఎక్కువ గులాబీలు అవే, లిసియాంతస్, వెరైటీ లిసియాంతస్ పూసింది మా మిద్దె తోటలోనే వెరైటీ లిసియాంతస్. సో నాకు కూడా మొక్కలంటే బాగా ఇష్టము. సో మన అడ్మిన్స్ చాలా బాగా కృషి చేస్తున్నారు. అలాగే మన శ్రీనివాస్, హర్కాల్ శ్రీనివాస్ గారు, సరోజ్ గారు కూడా చాలా ధన్యవాదాలు. నేను ఫస్ట్ ఖమ్మం గ్రూప్, హైదరాబాద్ గ్రూప్ చేరిన తర్వాత నేను ఖమ్మం గ్రూప్లో చేరాను. నేను ఎట్లా ఎట్లా అని ముందు దాంట్లో చూస్తుంటూ ఫేస్బుక్లో చూస్తుంటే దాని నుంచి ముందు ఖమ్మం గ్రూప్లో చేరి తర్వాత మన గ్రూప్లోకి వచ్చాను నేను. సో మన జ్యోతి మేడం గారు వచ్చారు. మిమ్మల్ని అందరూ కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you very much.
CTG గ్రూప్కి యాడ్ చేసింది ఈ మేడం గారి, నాగశ్రీ మేడం గారి. అయితే నా యూట్యూబ్ ఛానల్ ఉంది నాకు, అందులో మేడంది తీసాను అనమాట. వీడియో తీసి పోస్ట్ చేశాను. అపార్ట్మెంట్లో ఉన్నారు, అసలు ఇంచు కూడా వదలలేదండి. అలాగే ఎంత ఆశ్చర్యం వేసిందంటే, అంటే ఇండోర్లో కూడా అంటే డిస్క్రిమినేషన్, ఇక్కడ ఈ ప్లాంట్ పెట్టొచ్చు, ఇక్కడ ఈ ప్లాంట్ పెడితే బాగా వస్తుంది అనే విచక్షణ అనేది మేడం గారికి అసలు మామూలుగా లేదు. అసలు ఇండోర్ ప్లాంట్స్ పెట్టే దగ్గర కూడా అసలు లోపల నీడలో ఉన్నా కానీ అన్ని మొక్కలే ఉన్నాయి, వెనక మొక్కలే ఉన్నాయి, ప్రతి చోట కొంచెం కూడా వదలలేదండి. చాలా ఆశ్చర్యం వేసింది. ఒకసారి ఈ మేడం గారి గార్డెన్ అయితే చూడొచ్చు, ఎంత హెల్దీగా ఉంటాయి ప్లాంట్స్ కూడా. గులాబీలు అయితే మనకి తొందరగా పుయ్యవు, ఎక్కువ డ్రాబ్యాక్ ఉంటుంది. కానీ మేడం గారి దగ్గర బాగా మందారాలు, గులాబీలు అన్నీ అయితే నేను చూసా ప్రత్యక్షంగా, చాలా బాగుంది. Khammam. Thank you madam.